ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి జులై 22 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు ఆరోగ్యపరంగా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. రక్తపోటు గల రోగులు దాన్ని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ ని అదుపులో ఉంచుకోవడానికి ఈ రోజు డాక్టర్ ని సంప్రదించవచ్చు. అలాగే దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం డబ్బును పొదుపు చేయడం ఈ రోజు చాలా అవసరం. ముఖ్యంగా కుటుంబంలో ఒక చిన్నారి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. అయితే వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలని మెరుగుపరుస్తాయి. ఇతర దేశాల్లో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుత సమయం ఇది. మీకు ఎన్ని టెన్షన్లు ఉన్నా మీ హాస్య చతురత మీకు గల బలం అని మీరు భావించాలి. ఒత్తిడిని అస్సలు తీసుకోకూడదు. అలాగే మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేయవచ్చు. అది నిజంగా మీకు మరపురాందిగా మిగిలిపోవచ్చు. మంచి ఆహ్లాదకరంగా వైవాహిక జీవితం మాత్రం ఈ రోజు మీకు ఉంటుంది. విద్యార్థులు కూడా పోటీ పరీక్షలు వ్రాయబోతున్నట్లయితే అధికంగా కష్టపడి చదవాలి, బాగా ప్రిపేర్ అవ్వాలని సలహా. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దశావతార స్తుతిని పారాయణం చేయండి మరియు విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.